ఈ 40 రోజులు ప్రతిరోజు కూడా సిలువ సన్నిధిలో పాల్గొంటున్న ప్రియ దేవుని విశ్వాసులు తప్పక వినండి. యేసుక్రీస్తు సిలువను ఎలాగూ జయించాడో ఆ విధముగానే మనము ఆయన సిలువపై భారం వేసి శ్రమను జయించాలి. మనకు తన బోధనల ద్వారా సిలువ మార్గమును వివరించిన దేవదాస్ అయ్యగారు యొక్క ప్రసంగాలు విని శ్రమలలో ఆపదలో తోడుంటే యేసుక్రీస్తు రక్తమును, సిలువనాథుడిని, యేసుక్రీస్తు కృపలను పొందే భాగ్యములను మనకు దయచేయునుగాక. ఆమేన్.
నేడు 6వ సందర్భం సిలువ యొక్క బహిరంగ చరిత్రని అంశమును వివరించిన దేవదాసు ప్రసంగం విందాం. ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. ప్రియమైన దేవుని కుమార్తె చదవగా చదవగా అందరికీ మరణాత.
యోహాను సువార్త 19వ అధ్యాయము 1 నుండి 30 వచనములు. సిలువ యొక్క బహిరంగ చరిత్ర. ప్రార్థన. మా నిమిత్తమై రక్తము కార్చిన తండ్రి, నీవు పొందిన శ్రమను ఎవరునూ ఎన్నడూ అనుభవించలేదు. నీ సిలువ చరిత్రలోని ప్రతి అంశము మా మేలు కొరకై ఉన్నది గనుక అట్టి ధ్యానమును నేడు మాకు దయచేయుము. ఆమేన్. ప్రభు మన కొరకు అనుభవించిన శ్రమలే ఈ సిలువ చరిత్ర. యేసు ప్రభువు పొందిన శ్రమల కంటే ఎక్కువైన శ్రమలు ఎవరైనా పొందినారా? లేదు. ఈ లోకమంతటి కొరకు ఆయన శ్రమ పొందెను గనుక ఆయనకు ఎక్కువ శ్రమ. క్రీస్తు పొందిన శ్రమ ఎప్పుడునూ ఎవరునూ పొందలేదు, పొందలేరు. పుట్టిన పుట్టబోవు వారి పాపముల కొరకైన శ్రమలను కూడా ఆయన అక్కడ అప్పుడే అనుభవించినాడు. కొండ మీద ఉన్న 4 గుంపులు. 1 గవర్నమెంట్ గుంపు, 2 శత్రువుల గుంపు, 3 విశ్వాసుల గుంపు, 4 నేరస్తుల గుంపు. సిలువ యొద్ద మన కథ అంతా తీర్మానం మీదే ఆధారపడి ఉన్నది. ఇదే రక్షణ దినము గనుక సిలువ చరిత్ర గొప్పది. మనలోనున్న పాపములన్నీ సిలువ మీదనున్న ఆయన తీసివేసినాడు గనుక కల్వరి సిలువ యొద్దకు వచ్చినప్పుడు విశ్వాసికి ఆనందము, శాంతి, మోక్షము కలుగును. నీలకంఠ గోరే అనే పండితుడు 4 సువార్తలు చదివినప్పటికీ క్రీస్తు దేవుడు కాదు, భక్తుడు అని బోధించినాడు. ఒకసారి మనసు పుట్టి మరలా 4 సువార్తలు చదివి సిలువ చరిత్ర యొద్దకు వెళ్ళేసరికి చదువుట మాని, ఇప్పుడు నేను తెలుసుకున్నాను, తెలిసిపోయింది, ఈయన దేవుడు, దేవుడు కాకపోతే ఇంత శ్రమ అనుభవించలేడు, దేవుడు కనుకనే ఇంత శాంతముగా అనుభవించినారు, గనుకనే అందరి పాపములు క్షమించినాడు, గనుక అందరికీ యేసు ప్రభువే దేవుడని నమ్మి బాప్తిస్ము పొంది నెహెమ్యా నీలకంఠ గోరేగా పేరు మార్చుకుని హిందూ మతంలో నుండి క్రైస్తవ మతంలోనికి వచ్చెను. సిలువ వేయుటలాగో అనగా సిలువను పరుండబెట్టి ఆయనను దానిపై పరుండబెట్టి మేకులతో కొట్టి తరువాత సిలువను ముందుగా తీసిన గోతిలో పాతిపెట్టిరి. యేసు ప్రభువును సిలువపై పరుండబెట్టి కుడి చేతిలోనూ ఎడమ చేతిలోనూ మేకులు పెట్టి సుత్తితో కొట్టినారు. అలాగే రెండు కాళ్ళు అనగా రెండు పాదములు ఒకదానిపైన మరి ఒకటి పెట్టి ఒక మేకును ఉంచి సుత్తితో కొట్టినారు. అప్పుడు చిమిటగొట్టము నుండి నీరు ప్రవహించినట్లుగా ఆయన రక్తము చిందినది. అందుకే భక్తులు ఆయన రక్తము చిందించినాడు అని వ్రాసినారు. ఇది నేల మీద పరుండి ఉన్నప్పుడు జరిగిన సంగతి. పిదప ముందుగా తీసిన గోతిలో ఆ సిలువను వేసి పాతిపెట్టిరి. తరువాత వారు నిచ్చెన వేసి ముండ్ల కిరీటము తెచ్చి ఆయన శిరస్సు పైన వేసి అదిమిరి. అప్పుడు రక్తము కాళ్ళ వరకు కారినది. ముండ్ల కిరీటము అనగా మేకుల కిరీటము. చేతులలో రక్తము ఆయన చేతులలో మేకులతో కొట్టినప్పుడు మరింత బాధ. మేకులతో చేసిన కిరీటము ఆయన శిరస్సు మీద అదమగా మరింత బాధ కలిగెను. అదంతయు మన పాపమును బట్టి కలిగిన మన మీదనున్న ప్రేమను బట్టి ఆయనంతయు ఓర్చుకొనెను. పాదములలో రక్తము, పాదములలో మేకులను కొట్టినప్పుడు దుర్జనులను ఎలాగూ మనస్సు కరగలేదో అలాగే నేటి కాలములో సిలువను గూర్చి విని మారని వారు కూడా క్రీస్తును బాధించుచున్నవారే. ఆనాటి దుర్జనులు హృదయము కరగలేదు. పాదముల నుండి రక్తము, శిరస్సు నుండి రక్తము కారుట చేత ఆయన రక్తమయమైపోయినప్పటికీ వారి మనసు కరగక ఒక రాణువవాడు బల్లెముతో ప్రభు ప్రక్కలో పొడిచెను గాన రక్తము ప్రవహించెను. తల్లి ప్రక్కను పరుండియున్న బిడ్డను జ్ఞాపకము తెచ్చుకొనండి. మనుషులు దేవుని ప్రక్కను క్రీస్తు ప్రక్కను చేరియుంటే క్రీస్తుకు ఎంతో ఇష్టము. గాని మానవుడు దేవునిని విడిచి సైతాను ప్రక్కకు చేరియున్నందున ఆయన తన ప్రక్కలో బల్లెపు పోటు పొడిపించుకొనెను. రక్తము మాత్రమే కాదు గాని అందులో నుండి నీళ్లు కూడా ప్రవహించెను. బల్లెపు పోటు పొడిచినప్పుడు నీరు కారెను. నీరు ఎందుకు కారెను? ఆయన మనస్సులో ఎక్కువ దుఃఖము ఉన్నది. తన జీవితము పొడుగునా ఆయనకు దుఃఖమే ఉన్నది. 33 సంవత్సరముల నుండి ఉన్నది. సిలువ మ్రాను మీద నున్నప్పుడు మరీ ఎక్కువగా ఉన్నది. తన మరణమును గూర్చి కాదు గాని మనసులో మరొక దుఃఖము కలదు. ఏమిటంటే వీరిని ఇంతగా ప్రేమించితే ఎందుకు ఇలా ద్వేషిస్తున్నారు? వీరే కాదు, లోకమంతా ఇంతగా చెడిపోయిందనే దుఃఖము ఆయన మనస్సులో గలదు.
గెత్సెమనే తోటలో ఆయన పొందిన విచారము సాధారణ విచారము కాదు గాని ఆయనకు ఆ శ్రమలో రక్తపు చెమట కారినది. బల్లెపు పోటు పొడిచినప్పుడు రక్తమే రావలెను గాని నీరు రాకూడదు. అక్కడ రక్తపు చెమట పట్టకూడదు. సిలువపై నీరు రాకూడదు. ఎక్కువ దుఃఖము వల్ల ఆయన రక్తము కరిగిపోయినది. అనగా క్రీస్తు గుండె నీరైపోయింది. ప్రజలందరి కొరకు దుఃఖపడుచుండగా రక్తము కరిగి నీరుగా ప్రవహించినది. కనుక సిలువ పైన వ్రేలాడు యేసు ప్రభువునకు నమస్కరించవలెను. చేతులతో కాదు, హృదయముతో ఆనందముతో నమస్కరించవలెను. యేసు ప్రభువు ఈ లోకములో ఉన్నప్పుడు ఎవరిని గూర్చి ఆలోచించుచున్నాడనగా మానవులందరి కొరకును కేవలము మనిషి తలంపులే, అనగా మనిషిని రక్షింపవలననే తలంపే ఆయనకున్నది. ఒకటవదిగా ఆయన మనుషులకు ఏమి కీడు తలంచినాడని మేకుల కిరీటం అదిమినారు? ఆయన ఏమైనా కీడు చేసినాడా? మనలను గూర్చి ప్రార్థనలు, మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశములు కలిగి ఉన్నాడు. మనమైతే శిరస్సులో చెడ్డగా ఆలోచించుదుము. అందుచేత మనకు బదులుగా ఆయన తన శిరస్సులో మేకుల కిరీటము పొంది శ్రమ పొందెను. రెండవదిగా ఆయన తన రెండు చేతులతో చిన్న పిల్లలను ఆశీర్వదించెను. ఆ చేతులకు మేకులు కొట్టినారు. 5,000 మందిని ఏ రెండు చేతులతో దీవించినారో ఆ రెండు చేతులకు గాయములు చేసినారు. ఆయన పాదములతో వారి దేవాలయమునకు వెళ్ళి బోధించినారు. వారి సంత వీధులకు వెళ్ళి బోధించినాడు. వారి పండుగలకు నడిచి వెళ్ళి బోధించినాడు. పాపుల ఇంటికి వెళ్ళి బోధించినాడు. భక్తుల ఇండ్లకు వెళ్ళి బోధించినాడు. కానీ మనము పాదములతో చేసిన మన పాపములకు ఆయన గాయములు పొందెను. నాలుగవదిగా ఆయన ప్రక్కలో బల్లెపు పోటు ఎందుకు పొడి? ఒకటవదిగా నా యొద్దకు వచ్చేవానిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. ఇది ప్రభువు యొక్క ఆహ్వానము. రెండవదిగా ప్రయాసపడి పాపభారములు మోసుకొనుచున్న వార్లారా నా యొద్దకు రండి. ఇది రెండవ ఆహ్వానము. ఆయనను న్యాయము చొప్పున బల్లెపు పోటు పొడవకూడదు కానీ
మనం ఆయన దరిని చేరుటకు ఆ గాయం పొందెను. ఆయన కేవలము ఉపకారం చేసినప్పటికీ, ఆయన అవయవములతో అపకారం చేయకపోయినప్పటికీ దుర్జనులు ఆయనకు కేవలము అపకారమే చేసినారు.
పరలోకము నుండి భూలోకమునకు నిన్ను స్వస్థపరచుటకు వైద్యుడిగా దిగివచ్చిన ఆయన నిన్ను బాగుచేసి ఉన్నాడని నమ్ముము. ఉదాహరణకు గ్రుడ్డివాడు డాక్టర్ దగ్గరకు మందు కొరకు వెళ్తే, ఈ మందు వేసుకుంటే బాగుపడదువని డాక్టర్ గారు చెబితే, ముందే బాగు చేయండి అప్పుడు మందు వేసుకుంటానని చెప్పడు కదా. కనుక విశ్వాసము అనగా ఏది లేదో అది ఉన్నదని నమ్మడం, ఏది చూడలేదో అది చూచి ఉన్నామని నమ్మండి. బాగుపడకపోయినను బాగుపడినట్లుగా నమ్ముటే విశ్వాసము. యేసు ప్రభు మిమ్మల్ని బాగు చేసి ఉన్నాడని నమ్ముచున్నారా? అలాగైతే దేవునికి స్తోత్రం చేయండి. ప్రభువైన యేసు రక్తము మిమ్మల్ని స్వస్థపరచును గాక. ప్రభు యొక్క మితిలేని ప్రేమ ద్వారా మీ శరీరమునకు ఆరోగ్యమును, స్వస్థతయును, మీ ఆత్మకు శాంతియు ఆనందము కలుగును గాక. ఆమేన్.
రక్తంబు నా పైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబు గైకొను భాగ్యమిమ్ము స్తోత్రము.
రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. నీ ప్రేమ నీ దయ నీ జాలి నీ మనసు నీ ముఖాబింబమున గలదు. నీ ప్రేమ నీ దయ నీ జాలి నీ మనసు నీ ముఖాబింబమున గలదు. నీ ప్రభావం బెల్ల నీ ప్రయాసములోని నెగడుచు కనబడగలదు. నీ ప్రభావం బెల్ల నీ ఆకాశములోని నెగడుచు కన్బడగలదు. రక్తంబు నా పైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము.